Hello all, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా subscribe చేసుకోండి. ఈరోజు నేను నార్మల్గా సొరకాయ సర్వప్ప ట్రై చేద్దామని చెప్పి తీసానమాట. అంటే హెవీ అన్నీ చాలా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయలేదు, జస్ట్ ఒక 3-4 ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి మాత్రమే చేశాను. కాకపోతే టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. అంటే అన్నీ యూజ్ చేసి అన్నీ ఎక్కువ మనం చేస్తే టేస్ట్ ఇంకా సూపర్ ఉంటుంది. కాకపోతే ఇలా కూడా పర్లేదు, బాగానే ఉంది. అంటే ఏమీ లేదు అని అన్నప్పుడు జస్ట్ ఒక ట్రై చేసుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్లో ఉంది. అండ్ ఈరోజు నేను నార్మల్గా స్క్రోల్ చేస్తుంటే ఒకటి చదివా అనమాట. ఏంటంటే రోజు స్టేటస్ పెట్టే వాళ్ళని పని లేదా అని అనుకుంటారు, కాకపోతే చూసే వాళ్ళం మనం కూడా పని లేదు కదా అని. ఎంత యాప్ట్ అనిపించిందో. నేను కూడా వన్ ఆఫ్ the person. నార్మల్గా చాలా పెట్టేస్తారు కదా రోజు మార్నింగ్, అంటే ఐదర్ దేవుడివి కావచ్చు, లేదు అంటే మోటివేషనల్ కొటేషన్స్ చాలామంది చాలా పెడతారు కదా. వీళ్ళకి ఇంత టైం ఎక్కడ దొరుకుతుంది అని. కాకపోతే ఈవెన్ అక్కడ కనిపించినాయి అంటే అవి ఓపెన్ చేసే వరకు నాకు కూడా అబ్బా ఓపెన్ చేయాలి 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 అని ఉంటుంది అనమాట. ఖచ్చితంగా అన్నీ అట్లీస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అన్న ఒకసారి టక్ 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 కొట్టేసాం. అంటే అలా వ్యూలో లేకపోయి ఉంటే అదొక సాటిస్ఫాక్షన్. మీరు కూడా రిలేటెడ్ నా కేటగిరీ అయితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఇంకా subscribe చేయండి వాళ్ళంటే subscribe చేయండి. Thank you.